హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా తేలిగ్గా చేసుకునేటటువంటి సేమియా పాయసం చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా ఉండాలన్నా, అలాగే తయారు చేసుకునేటప్పుడు పాలనేవి విరిగిపోకుండా ఉండాలన్నా ఏం చేయాలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికి ఎక్కువ టైం పట్టదండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పండగలప్పుడే కాదండి, ఏదైనా వెంటనే తినాలి అని అనిపించినప్పుడు లేదా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా త్వరగా తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఈ సేమియా పాయసం గోరువెచ్చగా తిన్నా లేదా పూర్తిగా చల్లార్చుకొని చల్లగా తిన్నా చాలా బాగుంటుందండి. మరి ఇంత టేస్టీ అయిన ఈ సేమియా పాయసాన్ని చాలా ఈజీగా ఎటువంటి కొలతలు లేకుండా తయారు చేసేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకున్నానండి. ఒక 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అది కరిగిన తర్వాత వాటిలోకి జీడిపప్పుల్ని అలాగే కిస్మిస్ని 2 టేబుల్ స్పూన్ల చొప్పున వేసుకున్నాను. ఈ కిస్మిస్ చక్కగా రౌండ్గా ఉబ్బేసి కలర్ చేంజ్ అవుతాయండి. అలాగే జీడిపప్పు కూడా మంచి పింకీ షేడ్కి వచ్చేసరికి ఒక కప్పు సేమియాని తీసుకోండి. దీని వెయిట్ చెప్పాలంటే మాత్రం 200 గ్రాములు ఉంటుందండి. వీటిని కూడా వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత వెంటనే తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోండి. కానీ నేను మాత్రం ఇలా కలిపే చేస్తున్నాను. ఇప్పుడు సేమియా అనేది సన్న సేమియా కాకుండా రెగ్యులర్గా మనం వాడుకునేటటువంటి మందపాటి సేమియానే తీసుకున్నాను. దీన్ని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టుకొని గరిటెతోటి కదుపుకుంటూ వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు మంచినీళ్ళు పోసుకుంటున్నానండి. వెంటనే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని గరిటెతోటి కదుపుకుంటూ సేమియాని ఉడికించేసుకుంటున్నాను. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవటం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుందండి. ఆ నీళ్ళన్నీ మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో ఆ కప్పుతోటి చిక్కటి పాలను తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి పాలనే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి ఈ పాలు కూడా పోసేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కాచి చల్లార్చిన పాలు కనుక ఉన్నట్లయితే ఈ సేమియా అనేది పూర్తిగా ఉడికిన తర్వాత కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే చూడండి, సేమియా అనేది సగం మాత్రమే ఉడికిందండి. ఈ స్టేజిలో పాలను పోసుకొని మనం ఉడికించుకోవటం వల్ల సేమియా అనేది ముద్దు ముద్దుగా అవ్వదండి. అలాగే పాయసం అనేది చిక్కబడకుండా ఉంటుంది. ఈ విధంగా పాలు పోసుకున్న తర్వాత గరిటెతోటి కలిపి పెట్టుకుంటూ ఉండండి. స్టవ్ని మాత్రము సిమ్లో పెట్టుకోండి. ఈ పాలు కూడా చక్కగా కాగి పొంగు వచ్చేంత వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటే సరిపోతుందండి. సేమియాని ఆల్రెడీ నీళ్ళతోటి ఉడికించేసుకున్నాం కాబట్టి ఇది ఉడకడానికి పాలు కాగటానికి పెద్ద టైం పట్టదండి.
ఇక ఒక కప్పు సేమియాని పాయసం చేసుకోవటానికి మనకి 3 కప్పుల వరకు పాలు అనేవి అవసరం పడతాయండి. మీరు పాల ప్లేస్లో కొంచెం నీళ్ళని యాడ్ చేసుకున్న చక్కగా పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పాలు కూడా ఒకసారి పొంగొచ్చేసిన తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు వరకు పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను చిక్కని పాలను తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల నీళ్ళు పోసుకున్నా నాకు టేస్ట్ అనేది చాలా బాగుందండి. కాకపోతే మీరు పల్చటి పాలను కనుక తీసుకుంటున్నట్లయితే అస్సలు నీళ్లు యాడ్ చేయొద్దండి. కేవలం ఆ పాలతోటే సేమ్యాను ఉడికించుకోండి, పాయసాన్ని పూర్తి చేయండి. ఈ విధంగా గరిటెతోటి కలియబెట్టుకుంటూ చక్కెర కూడా కరిగిపోయి మరలా 2 పొంగులు వచ్చేస్తే ఈ విధంగా మనం వేసుకొని వేయించుకున్నటువంటి నెయ్యి అంతా కూడా పైకి తేలుతుంది. ఈ స్టేజీలో మనము 2 యాలకుల్ని దంచి పొడి చేసుకుని వేసుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా సేమ్యాన్ని పూర్తిగా ముద్దయ్యేంత వరకు ఉడికించకూడదండి. కొంచెం అంటే 90% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ యాలకుల పొడి వేసేసుకొని ఒక్కసారి గరిటెతోటి కలియబెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకొని ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత చూడండి, పాయసం మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ పాయసాన్ని మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.